పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు మరియు వర్ధన్నపేట డివిజన్ల చాత్తాద శ్రీ వైష్ణవ సంఘాల క్యాలెండర్ను ఎమ్మెల్యే యశస్విని రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా యశస్విని రెడ్డి మాట్లాడుతూ చాత్తాద శ్రీ వైష్ణవులు ఉపాధ్యాయులు గారు, వైద్యులుగాను సమాజానికి సేవ చేస్తున్నారని, అందుకే వారిని ప్రతి ఒక్కరూ గౌరవిస్తున్నారని అన్నారు. సంఖ్యాబలం తక్కువగా ఉన్న చాత్తాదులను వారు అన్ని విధాల అభివృద్ధి చెందడానికి తాను సహకరిస్తానని అన్నారు. తొర్రూరు డివిజన్ ప్రధాన కార్యదర్శి తిరునగరి శ్రీనివాస్, వర్ధన్నపేట డివిజన్ అధ్యక్షులు శేషగిరి స్వామి మాట్లాడుతూ తమ సంఘం చాలా వెనకబడి ఉందని, సంఘం భవనానికి భూమిని కేటాయించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. అందుకు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు సానుకూలంగా స్పందించి స్థలం విషయంలో సహకరిస్తానని తెలిపారు. తొర్రూరు డివిజన్లో చాత్తాద బంధువులను ఏకం చేసి సంఘ బలోపేతానికి కృషి చేసిన తిరునహరి మనోహర్ స్వామికి బంధువులంతా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తొర్రూరు వర్ధన్నపేట కార్యవర్గం మరియు బంధువులు పాల్గొన్నారు.
పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు డివిజన్లో ఈరోజు చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం తరపున క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఈ ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి తో ఆవిష్కరణ జరపబడింది. ఈ కార్యక్రమానికి చాత్తాద సంఘం బంధువులందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వారు హాజరైన తర్వాత ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన తిరునగరి శ్రీనివాస స్వామి ఈ కార్యక్రమానికి ముందుండి కార్యక్రమాన్ని నడిపించారు. వారికి బంధువులందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఇదే కార్యక్రమంలో వర్ధన్నపేట నియోజకవర్గం బూరుమడ్ల శేషగిరి స్వామి కూడా అధ్యక్షుడు, అక్కడి అధ్యక్షుడితో పాటు ఇదే క్యాలెండర్లో ప్రింట్ చేయడంతో అందరూ కలిసి వర్ధన్నపేట, తొర్రూరు అందరూ కలిసి యశస్విని రెడ్డితోటి క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి యశస్విని రెడ్డి ఎమ్మెల్యే గారికి, యశస్విని రెడ్డి అలాగే ఝాన్సీ రెడ్డికి చాత్తాద శ్రీ వైష్ణవ బంధువుల తరఫున అందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వారి చొరవ తీసుకొని మాకు ఒక సంఘ భవనం కూడా కావాలని చెప్పేసి వారిని కోరటం జరిగింది. ఈ కార్యక్రమం ఇప్పుడు ఇది ఈ సంవత్సరం మొదలు కావటం, దీంతో పాటు ఇది ఇలాగే కొనసాగాలని చెప్పేసి మాకు ఎమ్మెల్యే మేడం కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి వారు అన్నారు. వారు అలా ప్రత్యేకంగా చెప్పడం వల్ల మా బంధువులందరిలో కూడా ఉత్సాహాన్ని పెంచినట్లయింది. కెమెరామెన్ మానసతో CV9 News Tirunahari Manohar Swamy.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం పాలకుర్తి నియోజకవర్గం మరియు వర్ధన్నపేట నియోజకవర్గం తరపున మనం క్యాలెండర్ కొట్టించుకోవడం జరిగింది. అట్టి క్యాలెండర్ల ఆవిష్కరణకి ఈరోజు మన పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అనేటువంటి శ్రీమతి యశస్విని రెడ్డి గారి చేతుల మీదుగా మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈరోజు వారు కూడా మనకు మంచి సమయం కేటాయించి మనకి ఇచ్చినందుకు మన చాలా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే ఈ సంవత్సరం అందరూ సుఖ సంతోషాలతో అందరికీ మంచి జరగాలని చెప్పేసి వారు కూడా మనకు విశేష చెప్పారు. వారికి కూడా అందుకని వారికి కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మన సంఘం తరపున మును ముందు కూడా ప్రతి కార్యక్రమంలో మనందరం ఏ చిన్న కార్యక్రమం పెద్ద కార్యక్రమంలో అందరూ పాల్గొని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ మళ్ళీ మళ్ళొకసారి మేడం గారిని కలిసి మన సంఘ భవనం కోసం ఒక స్థలం కావాలని అడగడం కోసం మన అందరూ కూడా మూకమ్మడిగా ఒకసారి ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ముందుకు సాగదాం. అదేవిధంగా ఈ సందర్భంగా మన రాష్ట్ర చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర మరియు ధనుర్మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీమన్.
జై శ్రీమన్నారాయణ. చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం పాలకుర్తి నియోజకవర్గము మరియు వర్ధన్నపేట నియోజకవర్గము అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు, ఉపాధ్యక్షులు, వచ్చిన మహిళా మనులకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు పాలకుర్తిMLA యశస్విని రెడ్డి గారి చేతుల మీదుగా మన నూతన సంవత్సరం 2024 సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ జరిగినది. దీనికి సహాయ నిధిగా మన రాష్ట్ర అధ్యక్షులు వేణుమాధవ్ గారు 10,000 రెండు నియోజకవర్గాలు కలిపి ఇచ్చినారు. కావున వారికి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆ రెండు నియోజకవర్గాల తరఫున వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము. ఇలాంటి సంతోషకరమైన పనులు మనం ముందు ముందు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి పొరచాయాలు లేకుండా మరిచి ఈ నూతన సంవత్సరం 2004 నుంచి అందరం కలిసిమెలిసి ఉండాలని మా యొక్క ప్రార్థన.
24.
అలాగే ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి చేతుల మీదుగా ఇంత శ్రమకు ఓడ్చి మీరందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. జై శ్రీమన్నారాయణ.